సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
Srimanthudu cinema copy వ్యవహారం విచారణకు సంబంధించి ఆ సినిమా హీరో మహేష్ బాబుకు వ్యక్తిగత హాజరీ నుంచి మినహాయింపుని ఇవ్వలేమని నాంపల్లి కోర్టు స్పష్టం చేసింది. విచారణకు మహేష్ బాబు హాజరు కావాల్సిందే అని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మహేష్ బాబు హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన srimanthudu సినిమాకు సంబంధించిన కాపీ వ్యవహారం కొన్నాళ్లుగా కోర్టులో ఉన్న సంగతి తెలిసిందే. తను ఒక వారపత్రికలో రాసిన చచ్చేంత ప్రేమ సీరియల్ను కాపీ కొట్టే srimanthudu సినిమాను రూపొందించారని శరత్ చంద్ర అనే రచయిత కొన్నాళ్ల కిందట నాంపల్లి కోర్టులో కేసు దాఖలు చేశారు. తన అనుమతి లేకుండా ఆ సినిమాను రూపొందించడం కాపీరైట్ చట్టం ఉల్లంఘనే అవుతుందని ఆ రచయిత వాదిస్తున్నాడు. దీనిపై ఇప్పటికే నోటీసులు జారీ అయ్యాయి. తాజాగా srimanthudu నిర్మాత నవీన్ కు సమన్లను జారీ చేసిన నాంపల్లి కోర్టు విచారణకు srimanthudu హీరో మహేష్ కూడా హాజరు కావాల్సిందేనని స్పష్టం చేసింది. ఇదివరకే ఈ పిటిషన్ విచారణకు వ్యక్తిగత మినహాయింపును పొందారు మహేష్ కొరటాల. హైకోర్టుకు వెళ్లి వారు వ్యక్తిగత హాజరీ నుంచి మినహాయింపును తెచ్చుకున్నారు. అయితే తాజాగా ఈ కేసును విచారించిన నాంపల్లి న్యాయస్థానం మాత్రం మహేష్ కు మినహాయింపును ఇవ్వలేమని, ఆయన విచారణకు హాజరు కావాల్సిందేనని స్పష్టం చేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.